మన ఊరితో మన సాయి చంద్రిక ఆఫర్లో భాగంగా మనం రాజంపల్లి అనే గ్రామం అనేది కంప్లీట్ అయిందండి. మన ఊరితో మన సాయి చంద్రిక ఆఫర్లో మనం ఒక ఊరిని కూడా ప్రకటించామండి. ముండ్లమూరు మండలానికి చెందినటువంటి shankaraapuram అనే గ్రామంని మనం మన ఊరితో మన సాయి చంద్రిక ఆఫర్లో భాగంగా సెలెక్ట్ చేశామండి. ఆ ఊర్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి, అదేవిధంగా ఫేస్బుక్ కూడా పేజ్ కూడా ఉందండి, దాన్ని కూడా ఫాలో అవ్వండి. మీరు ఆ మూడు కూడా ఫాలో అయ్యి స్క్రీన్ షాట్ తీసి 9866649490 అనే నెంబర్కి వాట్సాప్లో సెండ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఒక స్లిప్ రూపంలో రాసి ఇందులో వేసి మనము శనివారం రోజు సాయంత్రం 5 గంటలకు మనము లైవ్లో లక్కీ డ్రా ద్వారా ఓపెన్ చేసి ఒక ముగ్గురి కస్టమర్లకు మనము మీకు ఎటువంటి రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం ఫ్రీగానే మనం ఈ నెక్ బ్యాండ్స్ అనేవి మనం ఒక ముగ్గురికి కూడా లైవ్ లక్కీ డ్రా ద్వారా కూడా అందించడం జరుగుతుంది. Sai Chandrika Mobile Showroom అంటేనే ఆఫర్స్ అండి, ఆఫర్స్ అంటేనే Sai Chandrika Mobile Showroom అండి.